ప్రకాశంజిల్లా దొనకొండ ఫీల్డ్ లోని దొనకొండ, బాధాపురం, వబ్బాపురం, ఎర్రబాలెం రెవిన్యూ గ్రామాలలో, దర్శిటౌన్ లోగల ఏబీయం చర్చి స్థలాలలో, గతంలో జరిగిన క్రయ విక్రయాలన్ని మద్రాసు హైకోర్టు డిసెంబర్ పంతొమ్మిదో తేదీన రద్దు పరచడమైనదని తీర్పుఇచ్చిందని ఏపి ఎంఆర్పీఎస్ దండోరా రాష్ట్ర అధ్యక్షులు గుంటు పోలయ్య మాదిగ వివరించారు. ఏబీయం స్థలాలలో అక్రమనిర్మాణాలు కట్టుకున్నవారు, స్థలాలు కొనుగోలు చేసినవారు మద్రాసు హైకోర్టు తీర్పు ప్రకారంగా ఖాళీచేసి వెళ్శాలని సూచించారు. ఈ సందర్భంగా పోలయ్య మాదిగ మాట్లాడుతూ.
భారతదేశ వ్యాప్తంగా ఏబిఎం చర్చి స్థలాలు కొన్ని వేల కోట్ల రూపాయలకు చెందిన స్థలాలను కొంతమంది దళారులు, కొంతమంది కబ్జాదారులు, భూ కబ్జాదారులు తప్పుడు ధృవీకర ధృవీకరణ పత్రాలను సృష్టించుకొని మావి ఈ స్థలాలని చెప్పి అందులో అక్రమ నిర్మాణాలు చేపట్టడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో దీనిపై ఒక ఐదుగురు మెడ్రాస్ హైకోర్టులో కేసు ఫైల్ చేయటం జరిగింది. జరిగిన తర్వాత అప్పటి నుంచి దాదాపు సుమారు ముప్పై సంవత్సరాల పాటు కోర్టులో వాయిదాలకు తిరిగి తిరిగి తిరిగిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పంతొమ్మిదో తారీఖున గతములో ఈ చర్చి, ఏబిఎం చర్చి స్థలాలకు సంబంధించిన క్రయ విక్రయాలన్నీ కూడా రద్దుపరచడమైనది అని చెప్పి మెడ్రాస్ హైకోర్టు ఒక తీర్పు చెప్పింది. ఆ తీర్పుతో ఇప్పుడు ఈ చర్చి స్థలాల్లో, దేశవ్యాప్తంగా ఉన్న చర్చి స్థలాల్లో జరిగిన క్రయ విక్రయాలన్నీ కూడా ఆటోమేటిక్గా రద్దయినాయి. ముఖ్యంగా తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఏబిఎం చర్చి స్థలాలు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన స్థలాలు ఉన్నాయి. ఈ స్థలాల్లో ఇప్పటికి కూడా ప్రకాశం జిల్లా, అదేవిధంగా దొనకొండ ఫీల్డ్, దర్శి, దొనకొండలో ఉన్న స్థలాలను కొంతమంది దళారులు తప్పుడు ధృవీకరణ పత్రాలు సృష్టించుకొని మావి ఈ స్థలాలని అందులో అక్రమ కట్టడాలు నిర్మించడం జరిగింది. ఈ మెడ్రాస్ హైకోర్టు తీర్పు ప్రకారంగా ఈ అక్రమ కట్టడాలన్నీ కూడా తొలగించడం జరుగుతుంది. అది అతి త్వరలోనే జరుగుతుంది. కాబట్టి దయచేసి ఈ దర్శి నియోజకవర్గంలో ఉన్న ప్రజలు, దొనకొండ ఫీల్డ్లో ఉన్న ప్రజలు ఎవరూ కూడా ఈ దొనకొండ ఏబిఎం చర్చి స్థలాలు కానీ, తర్వాత దర్శి ఏబిఎం చర్చి స్థలాలు కానీ ఈ దళారులు చెప్పే మాయమాటలు నమ్మి మీ డబ్బులను పోగొట్టుకోవద్దని, మోసపోవద్దని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.